Hi friends, welcome to our channel crezydeva For you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, చాలా సంతోషం. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఓకే, ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత ఉపగ్రహ చిత్రం, నవంబర్ 15వ తేదీ శాటిలైట్ ఇమేజ్. ఇక్కడ మన భారతదేశం మొత్తం మీద చూసుకున్నా కూడా దక్షిణ భారతదేశం వైపే బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఎందుకంటే ఈ సమయంలో ఇక్కడే ఎక్కువ వర్షాలు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఇక్కడ తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఇక్కడ గోవా, కర్ణాటక, అదేవిధంగా కర్ణాటక కొన్ని భాగాలు, అదేవిధంగా ఇక్కడ రాయలసీమలో కొన్ని భాగాలు, ఈ ప్రాంతాలలోనే ఈ ఈశాన్య ఋతుపవనాల సీజన్లోనే ఈ ప్రాంతాలలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం గత వీడియోలో ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడి ఉంది. దానికి కారణం చేత నవంబర్ 11వ తేదీ నుండి 16వ తేదీ వరకు భారీ వర్షాలు ఉంటాయి అని చెప్పుకున్నాము. గడిచిన ఈ 4-5 రోజులలో ముఖ్యంగా ఇక్కడ తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, నెల్లూరు, బాపట్ల, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కొన్ని భాగాలు, మచిలీపట్నము, శ్రీ సత్యసాయి, అనంతపురము ఈ ప్రాంతాలలో మనం భారీ వర్షాలు చూసాము. కర్నూలు, నంద్యాల ఆ జిల్లాల్లో మోస్తారు వర్షాలు కూడా చూసాము. మిగతా ప్రాంతాలలో కూడా వర్షాలు చూసాము. మన ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళ బాగా ఐడియా ఉంటుంది. ఇప్పుడు నేడు మరియు రేపు అంటే నవంబర్ 15వ తేదీ, నవంబర్ 16వ తేదీ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలనే సమాచారం కూడా ఇక్కడ తెలుసుకుంటాము. ఇక్కడ ఉన్న శాటిలైట్ ఇమేజ్ని గమనించినట్లయితే ఇక్కడ గుంటూరు కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, బాపట్ల, భీమవరము, అదే కోనసీమ, పశ్చిమ గోదావరి ఈ ప్రాంతాలలో, గుంటూరు, విజయవాడ ఈ పరిసర ప్రాంతంలో మనం ఈ సమయంలో మార్నింగ్ పూట అక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మిగతా ప్రాంతాలలో కూడా ఉన్నాయి. అవి పూర్తిగా తెలుసుకుందాం. రైతులకు రాబోయే వారం రోజులు ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనము మనకు 16వ తేదీతో కాస్త దాని స్థాయి అనేది దిగజారి మనకు నవంబర్ 18వ తేదీ నుండి నవంబర్ 25వ తేదీ వరకు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తం మొత్తంగా మనకు వర్షాలు పడే అవకాశాలే లేవు. ఒకవేళ ఉన్నా కూడా మోస్తారు వర్షాలే, చిరుజల్లులు పడే అవకాశమే ఉంది. ఒకసారి ఈ ఇమేజ్ని చూడండి. మనము గత వీడియోల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాము, నవంబర్ 25 తర్వాత బంగాళాఖాతంలో ఒక బలమైన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందనేసి. ఇక్కడ చూడండి, ఎగ్జాక్ట్గా అదే మనము అనుకున్నదే జరిగింది. నవంబర్ 25 తర్వాత ఒక బలమైన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. నవంబర్ లాస్ట్ వీక్ లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో తప్పకుండా ఒక బలమైన అల్పపీడనం ఏర్పడుతుంది. దానికి కారణం చేత మనకు వర్షాలు కూడా ఉండబోతున్నాయి. ఓకే, ముఖ్యంగా నవంబర్ 18 నుంచి 25 లోపల మీ పనులు ఏమన్నా కూడా ముగించుకోండి. ఇప్పుడు వచ్చేసి నేడు మరియు రేపు అంటే నవంబర్ 15వ తేదీ, నవంబర్ 16వ తేదీ ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశాలు ఉన్నాయో పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు సముద్ర తీరానికి దగ్గర ఉన్న ఆ ప్రాంతాలలో మనకు ఖచ్చితంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు నవంబర్ 15వ తేదీ, 16వ తేదీ ఉన్నాయి. అవి వచ్చేసి శ్రీహరికోట, సుల్లూరుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి కూడా పడే అవకాశాలు ఉన్నాయి. పుత్తూరు, వెంకటగిరి, రావూరు, ముత్తుకూరు, నెల్లూరు, అదేవిధంగా కావలి, కలిగిరి, పామూరు, కందుకూరు, టంగుటూరు, ఒంగోలు, అదేవిధంగా అద్దంకి, దర్శి, పొదిలి, కనిగిరి, చీరాల, బాపట్ల, పొన్నూరు, అదేవిధంగా చిలకలూరిపేట, వినుకొండ, అద్దంకి ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చిత్తూరు జిల్లాలో కొన్ని భాగాలు, అదేవిధంగా అన్నమయ్య జిల్లాలో కొన్ని భాగాలు, ఈ ప్రాంతాలలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు నేడు రేపు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ శ్రీ సత్యసాయి, అనంతపురము, కర్నూలు, నంద్యాల, కడప, ప్రకాశంలో ఇక్కడ ఉత్తర ప్రకాశము, అదేవిధంగా దక్షిణ ప్రకాశము, ఇక్కడ పల్నాడు, ఎన్టీఆర్, అమరావతి, గుంటూరు, ఇక్కడ విజయవాడ, మచిలీపట్నము, ఇక్కడ భీమవరము, పశ్చిమ గోదావరి ఈ ప్రాంతాలలో మనకు మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం తప్పకుండా ఉంటుంది ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో గమనిస్తే జోగులాంబ, గద్వాల్ కావచ్చు, నగర్ కర్నూలు, వనపర్తి, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మము, యాదాద్రి భువనగిరి, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెము, ములుగు, మహబూబ్ నగరు, అదేవిధంగా హైదరాబాద్లోని కొన్ని భాగాలు, వికారాబాదు, సంగారెడ్డి, నారాయణపేట, మహబూబ్ నగర్ ఈ ప్రాంతాలలో మనకు చెదురుముదురుగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మిగతా ప్రాంతాలలో ఇక్కడ శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం కావచ్చు, విశాఖపట్నము, అనకాపల్లి, పార్వతీపురం మన్యము, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి ఈ ప్రాంతాలలో మనకు చాలా తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ దాదాపుగా వర్షాలు పడే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఉంటే మోస్తారు వర్షాలే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ఆదిలాబాద్ కావచ్చు, నిర్మలు, నిజామాబాదు, జగిత్యాలు, కొమురంభీం, ఆసిఫాబాదు, మంచిర్యాలు, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట, కామారెడ్డి, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల, మెదకు, సంగారెడ్డి, మంచిర్యాల్, జయశంకర్ భూపాలపల్లి, జనగాం, వరంగల్ అర్బను, వరంగల్ రూరల్ ఈ పరిసర ప్రాంతంలో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు 90% అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నా కూడా చెదురుముదురుగా తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం ఈ వీడియోలో నవంబర్ 15వ తేదీ, 16వ తేదీ వర్షాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటాం. నవంబర్ 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ ఆకాశం మేఘావృతమై ఉంటుంది. కానీ వర్షాలు దాదాపుగా పడే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఉన్నా కూడా చెదురుముదురుగా వర్షాలే ఉంటాయి. నవంబర్ 19 నుంచి నవంబర్ 25 వరకు పొడి వాతావరణం ఉంటుంది. మీ పనులు ఏమున్నా కూడా ఆ సమయం లోపల ముగించుకోండి. దాని తర్వాత మళ్ళీ బంగాళాఖాతంలో ఒక బలమైన అల్పపీడనము, అది వాయుగుండంగా కూడా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. దాని రూట్ ఎక్కడ అనే సమాచారం కూడా పూర్తిగా తెలుసుకుంటాము. ఇంకా చెప్పుకుంటూ పోతే వీడియో ఇంకా లెంత్ అవుతుంది. మీకు కావాల్సిన సమాచారం అయితే నాకు తెలిసి మీకు ఇచ్చాననే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు చేరిస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారనేసి భావిస్తున్నాను. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. అలా వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.